పార్టీ కార్యాలయంలో మన ప్రియత శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు పంపిణీ చేయడం జరుగుతుంది. పెనుమెస్త కృష్ణంరాజు నలభై వేలకు గాను అమౌంట్కి ఇరవై వేలు శాంక్షన్ అయ్యాయి. కండా శేషమ్మ పది లక్షల ఏడు వేల ఐదు వందల డెబ్బై నాలుగు రూపాయలకు గాను ఐదు లక్షల మూడు వేల ఐదు వందల డెబ్బై నాలుగు రూపాయలు శాంక్షన్ అయ్యాయి. రేవు రమాదేవి రేవు రమాదేవి అరవై వేలకు గాను ముప్పై ఒక వెయ్యి రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు శాంక్షన్ అయ్యాయి. రావి పాపారావు రావి పాపారావు అటెండెన్స్ గాను ముప్పై రెండు వేల వంద రూపాయలు శాంక్షన్ అయ్యాయి. షేక్ పీరావి డెబ్బై రెండు వేలకు గాను ముప్పై వేలు శాంక్షన్ అయ్యాయి. వలేరు మరియమ్మ ఒక లక్ష అరవై వేలకు గాను ఎనభై వేలు శాంక్షన్ అయ్యాయి. కొల్లాబత్తిని స్వప్న అరవై అరవై నాలుగు వేలకు గాను ముప్పై వేలు శాంక్షన్ అయ్యాయి. సుంకర ఝాన్సీ అరవై అరవై ఐదు వేలకు గాను ఇరవై ఐదు వేలు శాంక్షన్ అయ్యాయి. గార్లపాటి హైమావతి ఒక లక్ష డెబ్బై వేలకు గాను ఎనభై వేలు శాంక్షన్ అయ్యాయి. కొక్కిలిగడ్డ నాగూర్ నలభై ఎనిమిది వేలకు గాను ఇరవై వేలు శాంక్షన్ అయ్యాయి. పొదిలి సుజాత ఒక లక్ష యాభై వేలకు గాను యాభై రెండు వేల ఎనిమిది వందల తొమ్మిది రూపాయలు శాంక్షన్ అయ్యాయి. గొల్లమూడి వెంకటేశ్వరరావు రెండు లక్షల యాభై వేలకు గాను ఒక లక్ష యాభై ఐదు వేల రెండు రూపాయలు శాంక్షన్ అయ్యాయి.
పూనాటి నాగేశ్వరరావు గారు లక్ష అరవై రెండు వేలకు గాను డెబ్బై ఎనిమిది వేల రెండు వందల పదమూడు రూపాయలు శాంక్షన్ అయ్యాయి. షేక్ గౌస్ మొహిద్దీన్ డెబ్బై ఎనిమిది వేలకు గాను ముప్పై వేల నూట ఎనభై రూపాయలు శాంక్షన్ అయ్యాయి. బండారు కోటేశ్వరరావు గారు డెబ్బై మూడు వేలకు గాను ముప్పై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది రూపాయలు శాంక్షన్ అయ్యాయి.
ఈ మైకి.